Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో మనకి ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, అంతమందికి రీచ్ అవ్వడం కూడా జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావం తెలుగు రాష్ట్రాలపై తక్కువగానే ఉన్నా సరే పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు అయితే కురుస్తోంది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఆంధ్రప్రదేశ్ యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ మరియు వాయువ్య దిశగా గాలులు అయితే వీస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతోనే ఏపీలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్టు బంగ్లాదేశ్తో పాటు ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలపై చూపిస్తుంది. ఈ వాయుగుండం కారణంగా మరో రెండు రోజులు ఏపీలోని కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ నెల ఇరవయో తేదీ నుంచి కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఈ నెల ఇరవై నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక అంతేకాకుండా ఇవాళ ఏపీలో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అంతేకాకుండా బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక కోస్తాంధ్రపై బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావం కాస్త ఉండడంతో వర్షాలు కురుస్తున్నాయి. అయితే రానున్న మరో మూడు రోజుల బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే కనుక అంచనా అయితే వేస్తోంది.